హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొక్కజొన్న గారెలు చేస్తున్నాను. దానికోసం కావాల్సిన ఐటమ్స్: ఒక ఐదు పచ్చిమిర్చి, అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక కళ్యామాకు రిక్క, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. మొక్కజొన్న గింజలు ఒలుచుకున్నాను. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేయాలి. ఫస్ట్ పచ్చిమిర్చి, ధనియాలు, కళ్యామాకు వేసి గ్రైండింగ్ చేయాలి. ఇవి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో వలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు, ఒక టీ స్పూన్ శనగపిండి, దీన్ని గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. కడాయి పెట్టేసి నూనె పోసిన, నూనె వేడి కాగానే వేసేస్తా. చేతి మీద ఇలా చేసుకొని ఇలా మూకుడులో వేసుకోవాలి. ఇలా అయ్యే కొద్దీ తిరిగేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకొని దీనికి కొంచెం పుదీనా పచ్చడి, అల్లం పచ్చడి పెట్టుకొని తింటే ఆహా! ఒకవేళ అది లేకున్నా సూపర్. సూపర్.